భవిష్యత్ కార్యాచరణ ఏంటి వైసీపీ అనే దాని మీద క్లారిటీ ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రత్యేక ప్రత్యేకంగా అంటే ఇక్కడ ప్రధానంగా ప్రతిపక్ష హోదా గురించి ఆయన డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో, కోర్టుకు కూడా వెళ్ళిన నేపథ్యంలో ఇక అసెంబ్లీకి వెళ్ళే ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వెళ్ళినా ఇప్పుడు వెళ్ళినట్టే సంతకం పెట్టి వచ్చేస్తారు తప్ప, బాయ్కట్ చేసి వచ్చేస్తారు తప్ప అసెంబ్లీలో అయితే కూర్చోరు. ఈ విషయం క్లారిటీగా చెప్పేశారు. అంటే వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలనే ఆలోచన ప్రభుత్వంలో కనిపించడం లేదు అనేది Jagan కూడా చెప్పేశారు. హోదా ఇచ్చే వరకు అసెంబ్లీకి వెళ్ళకూడదనే నిర్ణయం కూడా తీసుకున్నారు. అయితే ముప్పై ఏళ్ళ పాటు ఎలాగ ఆయన రాజకీయాల్లో ఉంటారు, ఆయనే చెప్తున్నారు ముప్పై ఏళ్ళు ఇంకా రాజకీయాల్లోనే ఉంటానని. అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రజల సమస్య మీద అయితే పోరాడతాము అనేది. అధికారం వస్తే అధికారంలో ఉంటాం, లేకపోతే ప్రజల సమస్యల మీద బయట ఉండైనా పోరాటం చేస్తాను, కానీ అసెంబ్లీకి వెళ్ళేది లేదు అనేది క్యాడర్కి అలాగే తోటి ఎమ్మెల్యేలకి సభ్యులకు కూడా చెప్పేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అంటే ఆయన ఎప్పుడైతే బాయ్కట్ చేసి బయటకు వచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనే దాని మీద తాడేపల్లి పార్టీ ఆఫీస్లో సమావేశం పెట్టుకున్నారు. ఆ సమావేశంలో ఈ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి. దాంతో ఇక భవిష్యత్తులో అంటే ఆయన వైసీపీయో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి కూర్చొని మాట్లాడతారు, చర్చిస్తారు, నిర్మాణాత్మక పాత్ర పోషిస్తారు. ఇంక ఇలాంటివన్నీ పక్కన పెట్టేయడం బెటర్. వాటి గురించి ఆలోచించి వాటి గురించి మాట్లాడడం కూడా వేస్ట్. కాకపోతే ఎప్పుడైనా అటెండెన్స్ కోసం అయితే వెళ్తారు, అటెండెన్స్ వేయించుకుని వచ్చేస్తారు తప్ప కంటిన్యూగా కూర్చొని చర్చించే ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు.